Hi, welcome to Lovetalkies. Mona తనో వ్యభిచారి ఎపిసోడ్ నెంబర్ ఎయిట్. మల్లిక కనిపించకపోవడంతో సుజాతమ్మ కంగారు పడుతుంది. నవరాక్కి అంతా అయోమయంగా ఉంది. అయినా ఇంత సడన్గా మల్లిక ఎందుకు వెళ్ళింది? అసలు ఎక్కడికి వెళ్ళింది? చెప్పా పెట్టకుండా వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచించసాగాడు నవరాగ్. వెంటనే, అమ్మా, మల్లికను నువ్వేమైనా అన్నావా? లేదా ఏమైనా కోపడ్డావా? నువ్వు ఆమెను బాధ పెట్టేలా ఏమీ అనవు, నాకు తెలుసు. మరి ఇంత సడన్గా వెళ్ళింది అంటే ఏమైంది అని తెలుసుకునే ప్రయత్నమే చేస్తున్నానమ్మా, అందుకే ఇలా అడుగుతున్నా అంటూ సుజాతను అడిగాడు నవరాగ్. లేదు నాన్న, నేను ఆమెను ఏమీ అనలేదు. కానీ నిన్న మల్లిక దగ్గర నీ పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చాను అని చెప్పింది సుజాతమ్మ. అవునా, ఏమంది మల్లిక? నువ్వు నాకు చెప్పనే లేదు అని అడిగాడు నవరాగ్. నిన్న నువ్వు అలసిపోయి వచ్చావు కదా నాన్న, అందుకే ఇవాళ చెబుదామనుకున్నా. కానీ ఇంతలోనే ఈ అమ్మాయి ఇలా చేస్తుందని అనుకోలేదురా అని బాధగా అంది సుజాతమ్మ. అసలు మల్లిక ఏం చెప్పిందమ్మా అంటూ సుజాతమ్మ పక్కనే కూర్చొని ఆతృతగా అడిగాడు నవరాగ్. సుజాతమ్మ కొడుకు వైపు అనునయంగా చూస్తూ, నీకు మరో మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయమని నాకు సలహా ఇచ్చిందిరా. అయినా ఇంకోసారి ప్రయత్నించి మాట్లాడి చూడొచ్చు అనుకున్నాను. కానీ ఇంతలోనే ఇలా వెళ్ళిపోతుందని అనుకోలేదు నాన్న అంటూ నవరాగ్ వైపు ప్రేమగా చూస్తూ తల నిమిరింది సుజాతమ్మ. దాంతో నవరాగ్ ఆమెనే చూస్తూ, నేనేమైనా తప్పుగా ఆశపడ్డానా అమ్మా అని చిన్న పిల్లాడిలా అడిగాడు. లేదు నాన్న, ఇందులో ఎవరి తప్పు లేదు. ఇక్కడ అందరూ ఒకరి మంచి ఒకరు కోరుకుంటున్నారు, అందుకే ఈ సమస్య. ఇందులో మనం ఎవరు ఎవరిని తప్పు పట్టడానికి లేదు నాన్న అని కొడుకును ఓదార్చే ప్రయత్నం చేసింది సుజాతమ్మ. సరే నాన్న, ముందు అసలు మల్లిక ఎక్కడికి వెళ్ళిందో కనుక్కో. అర్ధరాత్రి పూట వెళ్ళిందేమో, ఎక్కడికి వెళ్ళిందో ఎలా ఉందో అని కంగారుగా అంది సుజాతమ్మ. ఆ మాటతో వెంటనే నవరాగ్ ఫోన్ తీసి వనజమ్మకు ఫోన్ చేశాడు. అటువైపు నుండి ఎవరో ఫోన్ లిఫ్ట్ చేశారు. హలో, వనజమ్మ గారు ఉన్నారా అని అడగగానే ఒక్క నిమిషం పిలుస్తాను అని సమాధానం చెప్పారు. రెండు నిమిషాలకు వనజమ్మ ఫోన్ దగ్గరికి వచ్చి హలో అంది. వెంటనే నవరాగ్ మాట్లాడుతూ, వనజమ్మ గారు నేనండి నవరాగ్ను మాట్లాడుతున్నాను అన్నాడు. ఆ చెప్పు బాబు, ఏంటి ఎంత ఉదయాన్నే ఫోన్ చేశారు? మోనా బాగానే ఉంది కదా అని అడిగింది వనజమ్మ. ఆ మాట వినగానే నవరాగ్కు అయోమయంగా అనిపించింది. దాంతో, ఆ మోనా బాగానే ఉందండి, నేను ఊరికే ఫోన్ చేశాను, అక్కడ పరిస్థితి ఎలా ఉందో కనుక్కుందామని చేశాను, అక్కడ ఇప్పుడంతా బాగానే ఉంది కదా అని అడిగాడు నవరాగ్. లేదు బాబు, వాళ్ళు ఇంకా ఇంటి చుట్టూ గస్తీ తిరుగుతూనే ఉన్నారు. వాడు చావు దెబ్బతిన్నాడు కదా బాబు, ఇప్పుడే వదిలేలా లేడు. మా మోనా వల్ల మీకేమైనా ఇబ్బందిగా ఉంది బాబు ఇబ్బందిగా ఉంటే చెప్పండి బాబు, మేమే ఏదో ఒకటి ఆలోచించి మోనాను వేరే ఎక్కడైనా ఉంచుతాం. మీరు ఇబ్బంది పడద్దు. ఇప్పటికే చాలా రోజులు మోనాకు ఆశ్రయం ఇచ్చారు. మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టడం కూడా మంచిది కాదు అని వనజమ్మ మాట్లాడుతూనే ఉంది. కానీ నవరాకు అవేవి పట్టడం లేదు. అయినా కూడా ఆమెతో, అదేమీ లేదండి, ఊరికే పరిస్థితి తెలుసుకోవడానికి ఫోన్ చేశాను, నాకేం ఇబ్బంది లేదండి, సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, ఉంటాను అంటూ హడావుడిగా ఫోన్ పెట్టేశాడు. ఏమైంది నవా, మల్లిక అక్కడికి వెళ్ళలేదా అని కంగారుగా అడిగింది సుజాతమ్మ. అవునమ్మా, మల్లిక ఇంటికి వెళ్ళలేదు. మరి ఇంకెక్కడికే వెళ్ళుంటుందో అర్థం కావడం లేదు. అయినా తనకి అయిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఒక పక్క ఎమ్మెల్యే మనుషులు ఆమె కోసం వెతుకుతూనే ఉన్నారు. అంటే వాళ్ళ చేతికి ఏమైనా దొరుకుంటుందా? అసలు మల్లిక ఎక్కడుందో ఎలా ఉందో తెలుసుకోవడం ఎలా ఇప్పుడు అంటూనే నవరాగ్ టెన్షన్ పడుతూ ఆలోచిస్తున్నాడు. సుజాతమ్మకు కూడా కంగారు ఎక్కువైంది. ఇదంతా నేను పెళ్లి విషయం మాట్లాడడం వల్లే జరిగింది, నేను తొందరపడి అడగకుండా ఉండాల్సిందేమో అని తనలో తానే అనుకుంటూ దేవుడి ముందుకు వెళ్ళి, దేవుడా మల్లికకు ఏమీ జరగకుండా చూడు స్వామి అంటూ దండం పెట్టుకుంది. ఇంతలో హఠాత్తుగా దేవుడి పటం ముందు ఏదో పేపర్ కనిపించడంతో సుజాతమ్మ వెళ్ళి ఆ పేపర్ తీసి చూసింది. చేతిరాత సులభంగానే గుర్తుపట్టడంతో వెంటనే, నవా ఇలా రా, మల్లిక ఇక్కడ ఏదో ఉత్తరం పెట్టి వెళ్ళింది అంటూ పిలిచింది. దాంతో నవరాగ్ ఆత్రంగా పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మ చేతిలో నుండి ఉత్తరాన్ని తీసుకున్నారు. అందులో ఇలా మొదలైంది. నవరాగ్ గారికి మేడం గారికి, నేను ఇలా చెప్పకుండా వెళ్ళడం వల్ల మీరు చాలా కంగారు పడతారని నాకు తెలుసు. అందుకే ఈ ఉత్తరం రాసిపెట్టి వెళ్తున్నా. మీరిద్దరూ నన్ను నా తమ్ముణ్ణి సొంత వాళ్ళలా చూశారు. దానికి నేను మీకు ఎంతో రుణపడి ఉంటాను. మీరు పెద్ద మనసుతో నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ మీరు కోరుకున్నారు కదా అని నేను మీ జీవితంలోకి వచ్చి మీ జీవితాన్ని అపహాస్యం చేయలేను నవరాగ్ గారు. మీరు నన్ను ఆశ్రమంలో ఉన్నప్పుడే ఇష్టపడ్డారు. అప్పుడే ఆ విషయం తెలిసి ఉంటే ఆ రోజు ఎలా ఉండేదో తెలీదు. కానీ నా దురదృష్టం, నేను మీ జీవితంలోకి రాలేని పరిస్థితుల్లో మీరు నన్ను ఇష్టపడ్డారని తెలిసింది. మీరు మేడం గారు ఇద్దరు చాలా మంచివాళ్ళు. మీ మంచి మనసుకి మీకు తగిన అమ్మాయి తప్పకుండా మీ జీవితంలోకి వస్తుంది. నేను మీకు తగిన దాన్ని కాదు. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తాను అని మీరు కంగారు పడకండి. నేను మీ దగ్గర ఉన్న ఈ నాలుగు నెలల్లో చాలా నేర్చుకున్నాను. ఇప్పుడు బ్రతకడం ఎలాగో కూడా తెలుసుకున్నాను. అందుకే ఇక వనజమ్మ దగ్గరికి వెళ్ళడం లేదు. ఎక్కడ ఉంటానో ఎలా ఉంటానో తెలియదు. కానీ చాలా ఇష్టంగా బ్రతుకుతాను. ఇప్పటి వరకు నేనేది జరగాలని కోరుకోలేదు. కాలం ఎటు నడిపిస్తే అటే నడిచాను. తమ్ముడు కూడా ఈ మూడేళ్లు కష్టపడితే మంచి ఉద్యోగం సంపాదించుకొని జీవితంలో స్థిరపడతాడు.
వాడికి నా జీవితం గురించి తెలిసి నన్ను జాలితో చూడకూడదు. అందుకే ఇక ఆ ఇంటికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను. మీ దగ్గర నేర్చుకున్న జీవితాన్ని నా జీవితం మొత్తం పాటించడానికి ప్రయత్నిస్తాను. మిమ్మల్ని ఇద్దరిని నా జీవితాంతం మర్చిపోను. మీరు నా గురించి వెతకొద్దు. మీ జీవితంలోకి మరో మంచి అమ్మాయి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సెలవు, మల్లిక అని రాసి ఉంది. ఆ ఉత్తరం చదవడం పూర్తవగానే నవరాగ్ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఏమి రాసింది నాన్న మల్లిక అంటూ సుజాతమ్మ వచ్చి ఆ ఉత్తరాన్ని తన చేతిలోకి తీసుకుంది. మోనా రాసిన ఆ ఉత్తరం చదివి తృప్తిగా తల ఊపుతూ ఒక చిరునవ్వు నవ్వుకుంది సుజాతమ్మ. అది చూసిన నవరాగ్, ఎందుకమ్మా ఆ నవ్వు అని అడిగాడు. మల్లిక మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళను అని రాసింది కదా, అందుకే. చాలా తెలివిగల అమ్మాయిరా, ఎక్కడున్నా బాగుంటుంది. నువ్వు కంగారు పడకు, మల్లిక మళ్ళీ తప్పకుండా కనిపిస్తుంది, సరేనా అని చెప్పింది వనజమ్మ. అది సరే అమ్మా, కానీ అసలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళుంటుంది? తనకి ఈ సమయంలో ఆదుకోవడానికి ఎవరున్నారు అని అడిగాడు నవరాగ్. ఎక్కువగా ఆలోచించకు నాన్నా, అంత ధైర్యంగా వెళ్ళింది అంటే ఏదో ఒక నమ్మకం ఉండే ఉంటుంది కదా, ఆమె క్షేమంగానే ఉంటుంది అని చెప్పింది సుజాతమ్మ. ఆ మాటతో కొంచెం స్థిమితపడ్డాడు నవరాగ్. అయినా మోనా అలా వెళ్ళిపోవడం అతను తీసుకోలేకపోతున్నాడు. దాంతో మౌనంగా లేచి తన గదిలోకి వెళ్ళాడు. నవరాగ్ని అలా చూసిన సుజాతమ్మ అతన్ని కాసేపు ఒంటరిగా వదిలివేయడం మంచిది అనుకుని తాను వంటింట్లోకి నడిచింది. నవరాగ్ మనసు ఆగడం లేదు. మోనా కోసం వెతుకుతూనే ఉన్నాడు. రోజులు గడుస్తూనే ఉన్నాయి. వనజమ్మకు ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పాడు. ఆమె ముందు కొంచెం బాధపడినా మోనా ఆలోచనను అర్థం చేసుకుంది. ఆమె ఎక్కడున్నా బాగుండాలనే కోరుకుంది. ఆ తర్వాత మనోజ్ దగ్గరికి వెళ్ళి నవరాగ్ మల్లికతో తన పెళ్లి ప్రస్తావన రావడం, ఆమెకు అది ఇష్టం లేక ఇంటి నుండి వెళ్ళిపోవడం అన్ని విషయాలు చెప్పాడు. నువ్వు కంగారు పడొద్దు, మల్లిక ఎక్కడున్నా నీకోసం తప్పకుండా వస్తుంది. అలా వచ్చినప్పుడు మల్లిక ఎక్కడుంటుందో తెలుసుకొని నాకు చెప్పు, నేను ఆమెను ఒప్పిస్తాను అని అడిగాడు నవరాగ్. సరే నవరాగ్ గారు, మా అక్క నా దగ్గరికి వస్తే తప్పకుండా మీకు చెప్తాను అన్నాడు మనోజ్. కానీ మల్లిక అప్పటికే తమ్ముణ్ణి కలిసింది అనే విషయం నవరాగ్ గ్రహించలేదు. అప్పుడు మనోజ్ తన అక్క చెప్పిన మాటలు గుర్తు చేసుకొని తన అక్క తనకన్నా మంచి అమ్మాయి సార్ జీవితంలోకి రావాలని, సార్ అంతస్తుకు తగిన అమ్మాయి అయితేనే బాగుంటుందని కోరుకుంటుంది కనుక మనోజ్ కూడా ఆమెకి ఇష్టం లేని పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేయలేదు. అందుకే నవరాగ్ మల్లిక కోసం తన దగ్గరకు వస్తాడని ముందే ఊహించడంతో మల్లిక గురించి చెప్పకూడదని ముందుగానే నిర్ణయించుకున్నాడు మనోజ్.
ఆ తర్వాత కాలం గడిచిపోతుంది. నవరాగ్ చిన్నగా మోనా జ్ఞాపకాల నుండి బయటకు వచ్చేందుకు ప్రయత్నిస్తున్నాడు. సుజాతమ్మ కూడా నవరాగ్కు వేరే సంబంధాలు చూడడం మొదలుపెట్టింది. తల్లికి గట్టిగా వద్దని చెప్పలేకపోతున్నాడు నవరాగ్. అలా అని మోనాను మర్చిపోయి మరో పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా అతనికి లేదు. ఇదిలా ఉండగా ఒకరోజు ఏదో ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళిన నవరాగుకు మోనా ఒక కారు దిగుతూ కనిపించింది. ఆమె రోడ్డుకు అవతల వైపు ఉండడం వల్ల మోనాను గట్టిగా పిలవలేకపోయాడు నవరాగ్. అవతలి వైపు నుండి మోనా ఉన్న వైపుకు రావడానికి ప్రయత్నిస్తున్న నవరాగ్ సడన్గా అక్కడే ఆగిపోయాడు. దానికి కారణం మోనా వెనకే మనోజ్ కూడా కారు దిగుతూ కనిపించాడు. అది చూసి నవరాగ్ ఆశ్చర్యపోయాడు. వాళ్ళిద్దరూ వెనక డోర్ నుండి కిందకి దిగితే ముందు డోర్ నుండి ఇంకెవరో దిగుతున్నారు. అతన్ని నవరాగ్కు ఎక్కడో చూసినట్లు అనిపించింది. అందరూ కలిసి షాపింగ్ మాల్లోకి వెళ్ళారు. నవరాగ్ కూడా అటువైపు నుండి హడావుడిగా వచ్చి మాల్లోకి వెళ్ళాడు. మోనా కోసం అటు ఇటు వెతుకుతుండగా మోనా మనోజ్ ఇద్దరూ ఆ కొత్త వ్యక్తితో కలిసి పై ఫ్లోర్లో బట్టలు చూడడం కనిపించింది నవరాగ్కు. దాంతో ఇతనెవరు, ఎక్కడో చూశాను అని ఆలోచిస్తూ ఉండగా సడన్గా అతని ముఖం గుర్తుకొచ్చింది. అవును, అతనే. ఆ రోజు వనజమ్మ ఇంట్లో మోనా చేతిలో దెబ్బతిన్న వ్యక్తి, ఎమ్మెల్యే కొడుకు కదా. అతనేంటి, అతనితో మోనా మనోజ్ ఉన్నారేంటి? అసలు మోనాను అతను ఎలా వదిలేశాడు? వాళ్ళిద్దరూ అతని కారులో రావడమేంటి అని నవరాగ్కు అంతా గందరగోళంగా అయోమయంగా అనిపించింది. దాంతో మోనాను పలకరించాలా వద్దా, అసలు ఏం జరుగుతుంది, ఎలా తెలుసుకోవాలి? మోనా కానీ మనోజ్ కానీ ఒంటరిగా ఉన్నప్పుడే వారిని కలిసి ఏం జరిగిందో తెలుసుకోవాలి. కానీ వాళ్ళని ఎలా కలవాలి అనుకుంటూ అక్కడే నుంచున్నాడు. ఇంతలో అతనితో పాటు మోనా, మనోజ్ అందరూ కలిసి కిందకి రావడం గమనించి వాళ్లకు కనబడకుండా తప్పుకున్నాడు నవరాగ్. బిల్ మొత్తం ఆ ఎమ్మెల్యే కొడుకే కట్టాడు. ఆ తర్వాత రండి అంటూ వాళ్లను మర్యాదగా పిలిచి వాళ్లతో కలిసి కారెక్కడంతో కార్ కదిలి వెళ్ళిపోయింది. అప్పుడు నవరాగ్ బయటికి వచ్చాడు. కానీ బండి స్టార్ట్ చేసేలోపే వారి కారు కనపడకుండా పోవడంతో నవరాగ్ నిరాశపడ్డాడు. మోనాని ఎలా అయినా కలవాలి అని ఆమెను ఎలా కలిసేందుకు ప్రయత్నించాలా అని ఆలోచించసాగాడు. ఎమ్మెల్యే కొడుకు కావడంతో నవరాగ్కి ఆ ఎమ్మెల్యే అడ్రస్ పట్టుకోవడం పెద్ద కష్టం కాలేదు. కానీ మోనాను కలవడమే ఎలా అనేది అర్థం కాలేదు. దాంతో మోనా కోసం ఆ ఇంటి చుట్టుపక్కలే తిరుగుతూ ఎప్పుడైనా ఆమె ఒంటరిగా బయటికి వస్తుందేమోనని ఎదురుచూశాడు. కార్ బయటికి రావడం పోవడం తప్ప మోనా అతనికి కనిపించలేదు. ఇలా బయటే ఉంటే ఇక మోనాను కలవడం కుదరదు, ఎలా అయినా ఆ ఇంట్లోకి వెళ్ళి మోనాను కలిసే ప్రయత్నం చేయాలి అని డిసైడ్ అయిన నవరాగ్ మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఇంటికి ఎదురుగా నిలబడి అవకాశం కోసం ఎదురుచూశాడు.
ఆ ఎమ్మెల్యే కొడుకు ఉదయం పది గంటల సమయంలో కారులో బయటికి వెళ్ళాడు. ఇక అదే మంచి సమయం అనుకుని ఆ ఇంటి గేట్ తీసుకుని లోపలికి నడిచాడు నవరాగ్. మనుషులెవరూ ఉన్నట్లు అనిపించలేదు. కానీ దూరం నుండే వాచ్మెన్ తన వైపు పరిగెత్తుకు రావడం చూశాడు. అతను వస్తే ఇంట్లోకి వెళ్ళనివ్వకుండా ఆపుతాడని అర్థం కావడంతో నవరాగ్ పరిగెత్తుకుంటున్నట్లుగా ఆ ఇంట్లోకి నడిచి మోనా మోనా అంటూ గట్టిగా పిలిచాడు. ఇంతలో వాచ్మెన్ అతని దగ్గరకు వచ్చి అతన్ని బయటకు లాగే ప్రయత్నం చేస్తూ, ఎవరయ్యా నువ్వు ఇలా ఇంట్లోకి దూరావు? అసలు ఇది ఎవరిల్లో తెలుసా? ఇంకా నయ్యం చిన్నయ్య గారు బయటికి వెళ్ళారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటకే నీ ప్రాణం తీసేసేవాళ్ళు. నడవయ్యా బయటికి నడు అంటూ నవరాగ్ను బయటికి లాగుతున్నాడు. కానీ నవరాగ్ అతని మాటలు పట్టించుకోకుండా మోనా మోనా అని పిలుస్తూనే వాచ్మెన్తో ఒక్కసారి మోనాని పిలిస్తే మాట్లాడి వెళ్ళిపోతాను అని చెప్పాడు. నువ్వు ముందు బయటికి రావయ్యా బాబు అంటూ నవరాగ్ను ఆ ఇంటి నుండి బయటికి లాక్కొచ్చి, భలేవాడివయ్యా, నా ఉద్యోగం పీకించేలాగా ఉన్నావుగా, ముందుట్రా అని పక్కకు తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత ఇప్పుడు చెప్పు, ఎవరు కావాలి, ఏం కావాలి నీకు అని అడిగాడు వాచ్మెన్. మోనా, మోనాతో ఒక్కసారి మాట్లాడి వెళ్ళిపోతాను అని చెప్పాడు నవరాగ్. మోనానా? ఆ పేరుతో ఇక్కడెవరు లేరే, నువ్వేదో అడ్రస్ తప్పుగా వచ్చుంటావు, ఇది ఎమ్మెల్యే గారిల్లు, ఇక్కడ ఆ పేరుతో ఎవరూ లేరు అని అన్నాడు వాచ్మెన్. లేదు, నాకు బాగా తెలుసు, తనిక్కడే ఉంది, ఒక్కసారి కలిసి వెళ్తాను అంటూ అతన్ని బ్రతిమాలుతున్నాడు నవరాగ్. అరే, ఆ పేరుతో ఇక్కడ ఎవరూ లేరు అంటే వినవేందయ్యా బాబు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, చిన్నయ్య వస్తే ఆ ఇద్దరిని బతకనివ్వడు, వెళ్ళు బయటికి అంటూ నవరాగ్ను బయటికి పంపే ప్రయత్నం చేస్తున్నాడు వాచ్మెన్. అప్పుడే మోనా బయటకు వచ్చి ఆ గొడవ చూసి, రంగయ్య ఎవరితో గొడవ అంటూ పిలవడంతో నవరాగ్ వెంటనే వెనక్కి తిరిగి ఆమెను చూసి మోనా అని అన్నాడు. అక్కడ నవరాగ్ను చూసిన మోనా ఆశ్చర్యపోతూ వెంటనే సారు మీరా అంటూ, రంగయ్య ఆ సార్ నా కోసమే వచ్చారు, వదులు అని చెప్పింది. మీకోసమా? మోనా అని అన్నాడమ్మా, అందుకే తెలియలేదు అంటూ, ఆమె పేరు మోనా కాదయ్యా, మల్లిక అని చెప్పి సరే లోపలికి వెళ్ళు అని నవరాగ్ను వదిలేశాడు. దాంతో మోనా నవరాగ్ దగ్గరికి వచ్చి, రండి సారు, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని పిలిచింది. లేదు మోనా, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఒకసారి బయటకు వస్తావా అని అడిగాడు నవరాగ్. టైం పదకొండున్నర అవుతుంది అనుకుంటూ రంగయ్య ఇలారా అని పిలిచింది. రంగయ్య ఆమె దగ్గరికి వచ్చి, ఏంది మల్లికమ్మ అని అన్నాడు. రంగయ్య, పెద్ద సార్ నిద్రపోతున్నారు, నేను ఒక అరగంటలో వస్తాను, సార్ని కనిపెట్టుకునుండు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, చిన్నయ్య వస్తే ఇంట్లో ఎవరూ లేకపోతే కోప్పడతాడు, సరేనా అని జాగ్రత్తలు చెప్పింది.
సరే అమ్మా, మీరు తొందరగా వచ్చేయండి అంటూ రంగయ్య ఇంట్లోకి వెళ్ళాడు. రండి సారు, మనం వెళ్దాం అని మోనా అనడంతో నవరాగ్ మోనాతో కలిసి బండెక్కి బండి స్టార్ట్ చేశాడు. పది నిమిషాల్లో ఇద్దరు పార్క్ దగ్గరికి చేరుకున్నారు. అక్కడే ఉన్న ఒక బెంచీపై దూర దూరంగా కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు మోనా, కాదు మల్లిక, ఇప్పుడు చెప్పు అన్నాడు నవరాగ్. ఏం చెప్పాలి సారు అని అడిగింది మోనా. అసలు నువ్వు అక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళావు? నిన్ను కనిపిస్తే చంపడానికి వెతుకుతున్న మనిషి దగ్గరికే ఎందుకు చేరావు? అతని ఇంట్లో ఎందుకుంటున్నావు? అతను కూడా నిన్ను చంపకుండా అంత మర్యాదగా ఎందుకు చూసుకుంటున్నాడు? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు అని అడిగాడు నవరాగ్. ఆ మాటతో జరిగిన విషయం మొత్తం అతనితో చెప్పడం మొదలుపెట్టింది మల్లిక. ఆ తర్వాత ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే వెంటనే మా Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మోనా తను వ్యభిచారి సిరీస్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.